కోసం అగ్ని రాత్రి ఉండదు, చీకటి ఉండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు.
నేనే లేపెట్టాలి, నేనే లేపెట్టాలి ఆవిడకి, ముసలమ్మకి.
ఏ దేనికి ఇచ్చారు ఇది? దేనికి ఇచ్చారు మా?
ఏం మరండి నాకు తెలియదు.
ఏంటది?
యేసు దేవుడు కాదు.
ఆహా. ఏ నమ్మకం అని చెప్తున్నారా?
నమ్ముకోండి.
నమ్మకం అని చెప్తున్నారా? ఏసుని నమ్మకం అని చెప్తున్నారా? మరి నువ్వు బొట్టు పెట్టుకున్నావుగా, బొట్టు పెట్టుకున్నా బొట్టు తీసేసి నమ్మకం అంటున్నారు.
మనిషి కూడా పాపంలోనే జన్మిస్తా ఉన్నాడు, పాపంలోనే జీవిస్తా ఉన్నాడు, పాపంలోనే మరణిస్తా ఉన్నాడు. దాని ఫలితంగానే పాపం వల్ల వచ్చి జీతం మరణమని ఆ శిక్షా విధికి గురయ్యి ఆ యొక్క పాపానికి మరణం పొంది ఆ మరణం తరువాత నిత్య నరకాగ్నికి గురవుతా ఉన్నాడు. ఆ అగ్ని చాలా భయంకరంగా ఉంటుంది ప్రియులారా. ఆ అగ్నిలో అదే ప్రతి ఒక్కరూ శిక్షకు గురయ్యి ఏడంతలు కలిగినటువంటి అగ్నిలో పడవేయబడి అది అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. ఆ శిక్షా విధికి గురైన ప్రతి ఒక్కరూ కూడా నిత్యము నరకంలో నరకయాత్ర పడవలసిందే. ప్రియులారా గమనించండి, మనందరము తెలుసుకోవాల్సింది ఒక్కటే, ప్రతి ఒక్కరూ కూడా వైకుంఠం అనేది పరలోకం అనేది ఏమిటో తెలుసుకుని మన యొక్క లోకంలో ఉండగానే మన జీవితాలు సరిపోతుంది. శరీరము ఆత్మ వేరైపోతుంది. వేరైపోయిన తరువాత ఒక నిర్ణయాన్ని కూడా మనం తీసుకోలేం ప్రియులారా. బ్రతికుండగానే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలనే ఒక సామెత ప్రకారం మనము శరీరము ఆత్మ కలిసి ఉన్నప్పుడే ఈ లోకంలో మనం నిర్ణయం తీసుకోగలుగుతాం.
నేను పుట్టింది కర్ణాటక, బంగారు కానీ
పర్మిషన్ ఎవరిచ్చారు మీకు?
ఏది సత్యమో ఏది అసత్యమో మనం
పర్మిషన్ ఎవరిచ్చారు?
సత్యం చెప్పడానికి
తెలుసుకోగలిగితే, దాన్ని బట్టి మనం వెంబడించగలిగితే మన యొక్క జీవితాలు బాగుపడతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి, మన కుటుంబంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు
పర్మిషన్ ఎవరిచ్చారు మీకు? పర్మిషన్ చూపించండి. పర్మిషన్ కావాలి,
దేవుడు చూపి, దేవుడే చూపి,
పొందుకుంటాం, మన యొక్క జీవితాన్ని పవిత్రంగా మార్చుకుంటాం,
పర్మిషన్ కావాలి.
అదే దేవుడే చూపిస్తాడు.
ఎదుటివారిని ప్రేమించగలుగుతాం,
దేవుడు చూపిస్తాడా?
అయిపోయింది, ఉండండి,
ఎదుటివారికి మంచి మార్గాన్ని బోధించగలుగుతాం, ఎదుటివారిని
వస్తారు ఇప్పుడు
సమాధానం ఉండండి.
నీతి మార్గంలో నడిపించగలుగుతాం, ఎదుటివారికి ఎదుటివారు హాని చేయకుండా కాపాడగలుగుతాం.
పోలీసులు వస్తారులే, పోలీసులు వస్తారు. రానివనా?
ఎదుటివారిని దేవుని ప్రేమ తెలుసుకున్నప్పుడు మనలోని ప్రేమ మనం ఎదుటివారికి పంచగలుగుతాం.
ఆహా, వచ్చినా ఏం కాదా? ఆహా, వచ్చినా ఏం కాదా? వచ్చిన పర్మిషన్, మరి పర్మిషన్ లేకుండా ఇంటింటికి తిరిగి మతం మారమని మతం మారమని మీరు ఎలా చెప్తున్నారు?
ఆ విధంగా మనం చేసినప్పుడు ఎదుటివారికి శాంతి సమాధానం ప్రతి
మేము మతం మారమని
మరి
ఒక్కరూ కూడా
చెప్పట్లేదు.
ఇంటింటికి అవి పంచుకుంటే మతం మారుతామని ఎలా చెప్తున్నారు మీరు?
ఎక్కడ ఉంది చూపించండి అందులో.
నీతి మార్గంలో ఉండాలి.
అవన్నీ వద్దు, మీరు ఇంటింటికి తిరిగి మతం మారమని ఎలా చెప్తున్నారు?
జరుగుతా ఉంది.
ఎక్కడ మీరు చెప్తున్నారు ఇంటింటికి తిరిగి.
అతిక్రమంలో దాచిపెట్టువాడు కానీ విడిచిపెట్టువాడు కనికరం చూపుతాడని.
ఇప్పుడు ఇంటింటికి తిరిగి ఇగో ఏ చూపించేది, అదిగో అది ఇచ్చా.
ప్రియులారా, ఈ
మరి మతం మారమని ఇస్తున్నారు, మతం మారమని ఇస్తున్నారు కదా, మతం మారమని ఇస్తున్నారు కదా, మతం మారమని ఇస్తున్నారు కదా.
సరే సరే, మేము వెళ్తాం.
ఇప్పుడు వస్తారు, ఇప్పుడు వస్తారు.
చెప్పలేదు, మేము ఊళ్ళో ఉంటాం.
మీరు మీ ఊళ్ళోనే ఉన్నారు, మీరు పోలీసులు వచ్చినా మాకేం కాదు అంటున్నారు, అంతే కదా?
మేము ఊళ్ళో ఏమండి, పోలీసులు వస్తారంటున్నారు, సరే చేయండి అంటున్నాం అంతే.
పోలీసులు వచ్చినా ఏం కాదు. అదే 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 పోలీసులు వచ్చి మతం మారమని చెప్తారులే. మతం మారమని చెప్తారు పోలీసులు కూడా వచ్చి.
మీకు జవాబు ఎవరిని ఏమంటలేదు, చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే కదండి.
మతం మార్పిడి కాకుండా ఏంటిది? మత మార్పిడి కాకుండా ఏంటిది? ఏం చేసుకుంటూ వెళ్ళిపోయేది?
ఎక్కడ చెప్పుకుంటూ వెళ్తున్నారు? ఇంటింటికి తిరిగి కరపత్రాలు ఇచ్చుకుంటా ఎవరికి వెళ్తే వాళ్ళకి. ఏ దేశం? ఈ దేశం అయితే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారండి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఎవరినేమనరు, ఎవరినేమంటారు? మతం మారమంటారు అంతే, మతం మారమంటారు అంతే. ఇప్పుడు అన్నారు కదా మీరు, ఇప్పుడు మతం మారమని అవి ఇస్తున్నారు కదా, కరపత్రాలు ఇస్తున్నారు, కరపత్రాలు ఇస్తున్నారు కదా. ఇదిగో ఏ చూపించు బుజ్జి, ఏది బుజ్జి ఏది చూపి, నీకు ఇచ్చారా? పర్లేదు ఏం కాదు, నువ్వు బొట్టు పెట్టుకున్నావు కదా, ఇంకా ఈ మాత్రం కూడా వద్దండి. చూస్తే నీకేం అవదు. అదే ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసులు వస్తారు, పోలీసులు వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు వింటాను. మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళండి. అసలు ఊళ్ళోకి ఎంటర్ అవ్వకూడదు వాళ్ళు, ఊళ్ళోకి ఎంటర్ అవ్వకూడదు. ఊళ్ళోకి మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్ మా ఊరు రమ్మని? మా ఊరు వచ్చి మిమ్మల్ని ఎవరిచ్చారు పర్మిషన్? పర్మిషన్ తీసుకురండి, పర్మిషన్ తీసుకురండి ముందు. మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తారా? ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచుకుంటా మతం మారమని చెప్తారు మీరు.
రెండే దారులు,
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? పర్మిషన్ పోలీసు వాళ్ళు వస్తారు ఇప్పుడు, పోలీసు వాళ్ళు వస్తారు. మీరు వెనక్కి వెళ్తారా లేకపోతే పోలీసు వాళ్ళు వస్తారు ఇక్కడికి?
రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మారి.
నీకు
ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో.